నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అనుమానం వచ్చినట్లయితే దగ్గరలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. జిల్లా ఎస్పీ తుషార్ డూడి. పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టిన భూముల రీసర్వే వేగవంతంగా పూర్తి చేయడానికి అధికారులు చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. బాపట్ల జిల్లాలో బర్డ్ ఫ్లూ కేసులు ఎక్కడా లేవు. పక్క జిల్లాల నుండి కోళ్ల ఎగుమతులు దిగుమతులు నిషేధించాం. పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ వేణుగోపాలరావు. దేశ సేవలో ప్రాణాలు వదిలిన వీర సైనికుడు పరిషా వెంకటేష్ ఖ్యాతి దేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడుతుంది. బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షుడు తాండ్ర సాంబశివరావు అన్నారు. వెంకటేష్ పార్థివ దేహాన్ని ర్యాలీగా పొన్నూరు మీదుగా సంగుపాలెం కోడూరు చేరుకోగా బాపట్ల జిల్లా మాజీ సైనికులు, దేశ శ్రామికులు మరియు వీర జవాన్ వెంకటేష్ అభిమానులు మధ్య నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై అసభ్యకర పదజాలంతో ఆయన పరువు భంగం వాటిల్లే విధంగా దుష్ప్రచారం చేస్తున్నారని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జనసేన పార్టీ న్యాయవాది జి మాధురి డిమాండ్ చేశారు. బాపట్ల జనసేన పార్టీ సమన్వయకర్త నామన వెంకట సీమన్నారాయణ ఆదేశాల మేరకు బాపట్ల పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
జనంలోకి బలోపేతంగా తీసుకుని వెళ్తూ ఈ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మేమందరం కూడా కార్యకర్తలుగా పనిచేస్తూ ఉన్నాము. ఈరోజు బాపట్ల టౌన్ పోలీస్ స్టేషన్కి రావడానికి ముఖ్య కారణం ఏమనగా, జనసేన పార్టీ గౌరవ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద ట్విట్టర్లో చేసిన పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులకు సంబంధించి ఆయన ఆయన మహా కుంభమేళ ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానాలు ఆచరిస్తున్న సమయంలో, వారి ఫ్యామిలీతో కలిసి పుణ్యస్నానాలు ఆచరిస్తున్న సమయంలో ఆయన తీసుకున్న ఫోటోలు ఏవైతే ఉన్నాయో వాటిని సోషల్ మీడియాలో పెట్టి అసభ్యకరమైన పోస్టులు చేసి ఆయన రాజకీయ భవిష్యత్తుని దెబ్బతీసే విధంగా కుట్రలు పన్నుతున్నారు. దీనికి సంబంధించి జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త శివనారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు జనసేన పార్టీ తరపున మేమందరం కూడా కార్యకర్తలుగా వచ్చి సమాజంలో కుల మతాల మధ్య విద్వేషాలను రెచ్చగొడుతూ, అలాగే అందరినీ కూడా మా అందరినీ కూడా ఒక్కొక్కరిని వారి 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 మనోభావాలను దెబ్బతీస్తూ, జనసేన పార్టీ వారి మనోభావాలను దెబ్బతీస్తూ వారందరినీ కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. వారి మీద మేము కంప్లైంట్ ఇవ్వడానికి ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ తరపున బాపట్ల టౌన్ పోలీస్ స్టేషన్కి రావటం అనేది జరిగిందండి. దీనికి సంబంధించిన మేము కంప్లైంట్ అనేది ఇచ్చాము. దీని మీద సీఐ గారు తగు విచారణ జరిపి ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామన్నారు. ఈరోజు మేము ఈ విషయాన్ని మీడియా ముందు తెలియపరచాలని, ఎవరు కూడా కార్యకర్తలు ఎవరు కూడా జనసేన పార్టీ కార్యకర్తలు కూడా ఎవరు కూడా అందరూ వారి వారి మనోభావాలు ఏవైతే ఉన్నాయో వారిని వేరే వాళ్ళ మీద పులమకుండా అందరూ కూడా సమన్వయం పాటించి జనసేన పార్టీ సిద్ధాంతాలను పాటిస్తూ ఎవరు కూడా విధ్వంసాలు కానీ అల్లర్లు కానీ చేయరాదని ఈ జనసేన పార్టీ తరపున మేమందరం కూడా కోరుకుంటున్నాం.
ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నవంబర్ పదిహేడున తన ముప్పైవ జనరల్ అసెంబ్లీ సమావేశంలో ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీని ప్రపంచ మాతృభాషా దినోత్సవంగా ప్రకటించబడిందని సాహితీ భారతి అధ్యక్షుడు రావూరి నరసింహారావు అన్నారు. బాపట్ల జమేదారుపేటలో సాహితీ భారతి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ సభ నిర్వహించారు.
అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని ఈ సాహితీ భారతి ఆధ్వర్యంలో ఈరోజు మేము జరుపుకుంటున్నాం. ఎవరి భాషను వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడుతూ కోసం యునెస్కో వాడు ఇచ్చిన పిలుపు మేరకు బెంగాల్లో జరిగిన సంఘటనల దృష్ట్యా ఎవరి భాషలో వాళ్ళు మాట్లాడుకోవటం, ఎవరి భాషను వాళ్ళు అభివృద్ధి చేసుకునే విధంగా అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఎందరో ఎన్ని రాష్ట్రాల్లో ఎన్ని దేశాల నుంచో వాళ్ళ భాషలో వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడుకునేందుకు భాష ఉపయోగపడుతుంది.
చైనా, జపాన్, జర్మనీ వంటి దేశాల్లో ఇంగ్లీష్తో వాళ్ళకి సంబంధ పరిచయమే ఉండదు శాస్త్రవేత్తలు సైతం. మరి వారు ప్రపంచంలో అగ్రగాములుగా నిలిచారు. మన దేశంలో మనకి ఇంగ్లీష్ విద్య లేకపోతే మనకి అంతా కూడా మన జ్ఞానమంతా శూన్యం అనే భావన మనలో బలంగా నాటుకుపోయింది. అలా కాదని తెలుసుకుని మన మాతృభాషను ఉద్ధరించడానికి ప్రభుత్వం, యువత అందరూ పూనుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకప్పుడు పాకిస్తాన్ బంగ్లాదేశ్, పాకిస్తాన్ అనే రెండు దేశాలుగా కాకుండా తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ అని చెప్పి ఒకటే దేశంగా పరిగణింపబడుతూ ఉండేది. సో ఉర్దూ భాషను జాతీయ భాషగా ప్రకటించింది. అప్పుడు పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం ఫిబ్రవరి పదకొండవ తారీఖున ఢాకా విశ్వవిద్యాలయ విద్యార్థులు ఉవ్వెత్తున ఒక నిరసన ఊరేగింపుని చేశారు. దాన్ని అణచివేయాలన్న ఉద్దేశంతో పాకిస్తాన్ ప్రభుత్వం కాల్పులు జరిపింది. ఆ కాల్పుల్లో అబ్దుల్ సలాం, అబుల్ బర్కత్, రఫీక్, షఫీయుర్ రెహమాన్, అబ్దుల్ జబ్బార్ అనేవారు చనిపోయారు. దీనికి ప్రతీకగా ఫిబ్రవరి ఇరవై ఒకటవ తారీఖున అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకోవాలని యునెస్కో ప్రకటించింది.
ఆ రోజు మన స్వతంత్ర పోరాటంలోనే మనం ఏ భాష రాష్ట్రాలుగా విభజన కావాలని ఆ రోజే గాంధీ గారు కోరటం కూడా జరిగింది. మాతృభాష ఉండటం వల్లే ఈరోజు అందరూ కూడా భాషను మాట్లాడటం, వాళ్ళ సంస్కృతిని నిలుపుకోవటం, వాళ్ళ యొక్క వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళ మాతృభాష మాట్లాడటం వల్ల వాళ్ళు ఎక్కడోళ్ళు ఎక్కడోళ్ళు వాళ్ళ భాష ఏమిటి అనేది ఎదుటివాడికి విపులంగా అర్థమవుతుంది.
మరువలేనిది మధురమైనది మాతృభాష అని కర్లపాలెం ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఇనకొల్లు పోలీసురావు అన్నారు.
మాతృభాషా దినోత్సవం సందర్భంగా స్థానిక పాఠశాలలో విద్యార్థులకి మాతృభాషపై అవగాహన నిర్వహించటమైంది. మాతృభాష అనేది ఈ ప్రపంచంలోనికి మనం వచ్చిన తర్వాత తల్లి ఒడి నుంచి మొదటే నేర్చుకునేది మాతృభాష. అలాంటి మాతృభాష మరువలేనిది, మధురమైనది మాతృభాష. అలాంటి భాష నేడు కనుమరుగవుతున్న నేపథ్యంలో మాతృభాష పట్ల నేటి తరానికి ఎంతో అవగాహన కల్పించవలసిన అవసరం ఉన్నది. ప్రపంచంలో ఏడు వేల భాషలు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు మూడు వేల భాషలు అంతరించిపోయాయి. ఒక బాధాకర విషయం ఏంటంటే అంతరించే భాషల్లో తెలుగు భాష కూడా వెళుతుంది అని భాషా నిపుణులు చెప్తున్నారు. మరి మధురమైన భాష తెలుగు భాషకి ఎంతో ప్రాముఖ్యత, ఖ్యాతి ఉన్న భాష. మనం దానిని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒక మనిషి తన భావాన్ని పూర్తిగా మాతృభాషలో మాత్రమే వివరించగలడు ఎదుటి వ్యక్తికి. అలాంటి భాషని మనందరం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి అలాంటి భాష మనము అందరము కలిసి నెక్స్ట్ తరానికి ఆ భాషను అందించాలి. ఉద్యోగ ఉపాధి కోసము పరాయ భాషలో మోజులో పడి మాతృభాష కనుమరుగు కనుమరుగవుతున్న నేపథ్యంలో ఈ మాతృభాష యొక్క విశిష్టత, దాని యొక్క గొప్పతనము మనందరం గుర్తించాలి. కొన్ని రాష్ట్రాల్లో ప్రాథమిక విద్య మాతృభాషలో మాత్రమే జరుగుతుంది. కానీ అలాంటి సిస్టము అన్ని రాష్ట్రాల్లో ఉంటే ఎంతో బాగుంటుందని మా అభిప్రాయం తెలియజేస్తున్నాం. కాబట్టి నేటి తరములో ఈ మధురమైన భాష మర్చిపోకుండా, మరుగై కనుమరుగైపోకుండా ఉండాలంటే ఆ భాష పట్ల మనం ఎంతో మక్కువ కలిగి ఉండాలి. అలాంటి భాషను మరి ఈరోజు మరి ప్రత్యేకమైన మాతృభాష దినోత్సవం ఈరోజు ఎందుకు పెట్టారంటే, ఈ భాష యొక్క ప్రాముఖ్యత మాతృభాష కనుమరుగైపోకుండా ఆనాటి ఆ రోజున ఆ మాతృభాషలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆ భాష యొక్క ప్రాముఖ్యత తెలియపరచాలనే ఉద్దేశంతోనే ఈ మాతృభాష దినోత్సవాన్ని నిర్వహించడమైంది.
వంటి తీయందనము లేదు, తెలుగు కవుల వంటి ఘనులు లేరు. తెలుగు తల్లి సాధు జన కల్పవల్లిరా, లలిత సుగుణజాల తెలుగు బాల. దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. మన తెలుగు భాష గొప్పతనం, అమ్మ చేతి వంట కమ్మదనం.
అంగన్వాడీ కేంద్రాలలోని పిల్లలను ప్రాథమిక పాఠశాలకు సంసిద్ధులను చేసేందుకు కార్యకర్తలకు ఈ శిక్షణ ఉపయోగపడుతుందని స్టేట్ అబ్జర్వర్ రాజశేఖర్ అన్నారు.
నమస్కారం అండి, నా పేరు రాజశేఖర్ రెడ్డి. నేను ప్రథమంలో ట్రైనింగ్ అసోసియేట్గా స్టేట్ లెవెల్లో వర్క్ చేస్తూ ఉన్నాను. సో అంగన్వాడీ డిపార్ట్మెంట్కి సంబంధించేసి మనకు అంగన్వాడీ వర్కర్లు ఎవరైతే స్టేట్ వైజ్గా యాభై ఐదు వేల ఆరు వందల ఏడు మంది ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఆరు రోజులు ట్రైనింగ్ అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఇది సమగ్ర అభివృద్ధిపై ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ అనేటటువంటిది ఇది ఇవ్వడం ద్వారా పిల్లల యొక్క భావి భవిష్యత్ తరాలందరూ కూడా అభివృద్ధి చెందుతారనేటటువంటి ఉద్దేశంతో ఈ ట్రైనింగ్ అనేటటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కండక్ట్ చేయడానికి గాను ఫస్ట్ స్టేట్ లెవెల్ ట్రైనింగ్ ఒకటి జరుగుతుంది. ఆ స్టేట్ లెవెల్లో తీసుకున్నటువంటి కేఆర్పీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు డిఆర్పీలకి ట్రైనింగ్ ఇస్తారు. ఆ డి డిఆర్పీలు అనేటటువంటిది డిస్టిక్ లెవెల్లో జరుగుతుంది. ఆ డిస్టిక్లో ట్రైనింగ్ తీసుకుని వచ్చి ఇక్కడ మండల లెవెల్లో అంగన్వాడీ వర్కర్స్కి ట్రైనింగ్ అందించడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. ఈ ట్రైనింగ్ అనేటటువంటిది పిల్లల యొక్క భావి భవిష్యత్ తరాలను అభివృద్ధి చేసేదిగా ఉన్నందుకు మేము చాలా ఆనందిస్తున్నాం. ఇక్కడ మనకు వచ్చేసరికి కర్లపాలెం మండలం ఈ స్కూల్లో జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే డిఆర్పీలు ఉన్నారో, హెచ్ఎం గారు ఉన్నారో, వీళ్ళందరూ కూడా ఈ అంగన్వాడీ వర్కర్స్ ట్రైనింగ్స్కి బాగా అభివృద్ధి, బాగా డెవలప్ చేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సో ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలన్నీ కూడా చాలా బాగున్నాయి. సో చాలా ఆనందిస్తూ నమస్కారం. Thank you.
గత మూడు సంవత్సరాలుగా అబ్దుల్ కలాం ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు చేయటం అభినందనీయమని జెడ్పీటీసీ పిట్ల వేణుగోపాల్ రెడ్డి అన్నారు.
గత మూడు సంవత్సరాల నుంచి ప్రతి శుక్రవారం అబ్దుల్ కలాం ఫౌండేషన్ ద్వారా కుల మతాలకు అతీతంగా పేదలైనటువంటి వారికి తన వంతు సాయంగా పది కేజీలు బియ్యం ఇచ్చి ఆదుకున్నటువంటి ఈ ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళని ఇలా గౌరవిస్తూ వెళ్తే ఇంకా ఎన్నో మంచి పనులు చేయాలని కోరుకుంటూ, వాళ్ళని అనుకుంది మనం కూడా నడిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బాపట్ల జిల్లాలో బర్డ్ ఫ్లూ కేసులు లేవని, పక్క జిల్లాల నుండి కోళ్ల విక్రయ ఎగుమతులు దిగుమతులు నిషేధించామని పశు సంవర్ధక శాఖ డైరెక్టర్ వేణుగోపాలరావు అన్నారు. ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని ప్రసంగించారు.
జిల్లాలో ముప్పై మూడు బ్రాయిలర్ కోళ్ళ ఫామ్స్ ఉన్నాయి. అక్కడ ఎక్కడ కూడా ఈ కోళ్ళ ఫారాలలో ఎక్కడ మోర్టాలిటీ జరిగి ఈ బర్డ్ ఫ్లూ అనే డిసీజ్ ఎక్కడ లేదండి మన జిల్లాలో. అదేవిధంగా లేయర్ కోళ్ళ ఫారాలు నాలుగు ఉన్నాయి. ఆ కోళ్ళ ఫారాలలో కూడా ఎక్కడ కూడా మనకి ఈ బర్డ్ ఫ్లూ సిమ్టమ్స్ కానీ బర్డ్ ఫ్లూ ద్వారా చనిపోవడం కానీ ఎక్కడ జరగటం లేదు. బయట నుంచి కూడా ఎక్కడ వచ్చేదానికి అవకాశం లేదు. అన్ని జిల్లాలలో చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. బయట నుంచి కూడా చనిపోయిన కోళ్ళు రావడం కానీ చనిపోయిన కోళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ ఎలాంటివి జరగటం లేదు. అందువల్ల బాపట్ల ప్రజలు ఏం భయ భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. చికెన్ కానీ ఎగ్స్ కానీ మనం బాయిల్ బాయిల్ చేసి తింటే ఎలాంటి బర్డ్ ఫ్లూ సోకేదానికి అవకాశం లేదు. అందువల్ల ప్రజలందరూ కూడా మీరు చికెన్ కానీ గుడ్లు కానీ నిరభ్యంతరంగా ఉడికించుకొని బాగా ఉడికించుకొని తినవచ్చు. ఆ ఉడికించినందువల్ల ఈ వైరస్ అనేది ఎక్కడున్నా కూడా చనిపోతుంది. అందువల్ల మీరు ఎలాంటి భయాందోళన గురి కావాల్సిన అవసరం లేదు.
చిన్నగంజాం మండలం మోటుపల్లి గ్రామంలో జరుగుతున్న భూముల రీసర్వేను జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి పరిశీలించారు. రైతులను, అధికారులను భూమి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రసిద్ధిగాంచిన చారిత్రాత్మక మోటుపల్లి వీరభద్రస్వామి ఆలయాన్ని సందర్శించారు.
మొత్తానికి పగలగొట్టలేదు.
తిరుపతి పూర్వం లేచేటప్పుడు.
ఈ డీకోడ్ చేసే అతను మనకు బాపట్లో ఉన్నారు సార్.
ఎవరు కాదు, తెలుగే ఇది. ఆ, సాయి గారా?
అవునండి, బాపట్లో ఏజీ కాలేజీలో చేస్తారు.
తెలుగే కదా ఇది, కన్నడానా ఇది? తెలుగు కూడా ఏమవుతుందంటే పది పన్నెండు వందల సంవత్సరాల క్రితానికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చేస్తుంటది.
తెలుగు కూడా మిక్స్
అప్పుడు అక్షరాల్ని మనం కష్టంగా చదువుతాం. ఆరు లైన్లలో ఆయన గణపతి దేవుడు అభయ శాసనం, ఆ, మన కాకతీయుల ఫౌండర్ గణపతి దేవుడు ఏమని అంటే, ఈ ఇది ఇంతకు ముందు పెద్ద రేవు, ఈ రేవు ఆ, అంటే వ్యాపారులకి దొంగలు కానీ ఇతర ఏదైనా వాటి నుంచి నాదే బాధ్యత అని ఇచ్చాడు ఆయన రాజు.
అవును సార్, వాటర్ సార్.
సో దొంగల నుంచి మీకు ఎటువంటి ప్రమాదం ఉండదు, అభయ శాసనం.
మోటుపల్లి అభయ శాసనం.
దొంగలు ఎవరు దోచుకోరు, కేవలం ప్రకృతి విపత్తులు తప్ప మిగతా అన్నిటి నుంచి నేను రక్షిస్తాను అని వేసాడు ఆయన.
పైలట్ ప్రాజెక్టు క్రింద చేపట్టిన భూములు రీసర్వే వేగవంతంగా పూర్తి చేయడానికి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి అధికారులను ఆదేశించారు. చిన్నగంజాం మండలం మోటుపల్లి గ్రామంలో జరుగుతున్న భూముల రీసర్వే పనులను జిల్లా కలెక్టర్ పరిశీలించారు.
దీనికి సిఆర్జెడ్కి five hundred metres, thousand metres కూడా ఇచ్చాం సార్. దీంట్లో ఏ ల్యాండ్స్ కవర్ అవుతాయి? టోటల్ పద్నాలుగు కిలోమీటర్లు వస్తుంది సార్ మనకి చిన్నగంజాం మండలంలో Sea coast దానికి సంబంధించి కూడా మ్యాప్ తయారు చేసాం సార్, డీటెయిల్స్ కూడా.
Sea coast. గుడ్, ఓకే.
అప్పుడు ఇది మనకు వచ్చేందుకు water body sir, ఇది
ఈ water body ఏ వాటర్ బాడీ అది?
Drainage sir, Kunderu Kunderu drainage.
Kunderu drain. అది ఆ వాటర్ బాడీ ఆ వాటర్ బాడీ అంటే
హైవే, ఇది హైవే సార్. ఇది ఇదే రొంపేరు సార్. ఇది
రొంపేరు సార్.
కాదు కాదు, అక్కడ
ఇది వచ్చేసి ఆగం ట్యాంక్ అని ఉంది సార్. ఆగం ట్యాంకు హైవే మన టోల్ గేట్ పక్కన సార్ ఇది.
ఇది కుందేరా?
ఇది Kunderu.
Kunderu sir.
One two three four.
ఎంత నీ పొలం ఎంత? యాభై మూడు సెంట్లు. ఎంత వచ్చింది
ఎంత వచ్చింది?
అంటే రోడ్డు రోడ్డు
యాభై మూడు ఉండాలా? ఎంత వచ్చింది?
Forty nine వచ్చింది sir.
Forty eight point five. మనం పాయింట్స్ తరిగిన తీసామా?
బాగానే చూశాను.
ఆహా, రోడ్డు కొత్తగా వేసారా?
రోడ్ రోడ్డు
కొత్తగా వేసారా?
రోడ్డు పట్టా ల్యాండ్లో పడింది సార్.
సైబర్ క్రైమ్ లో ఒకటి పాయింట్ అరవై వేలు రికవరీ చేసినట్లు బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి అన్నారు. బాపట్ల జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొని నిందితుల వివరాలను తెలియజేశారు.
గత సంవత్సరం డిసెంబర్ నెలలో మన చీరాల టూ టౌన్ స్టేషన్ పరిధిలో ఒక సైబర్ క్రైమ్ రిజిస్టర్ అయింది.
మీరు అందరూ మీడియా మిత్రులు కూడా దాంట్లో బాగా కవర్ చేశారు. ఆ crime number two eighty six bar twenty four కింద రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే కొంతమంది ముద్దాయిలు మన దగ్గర ఉన్న అంగన్వాడీ వర్కర్స్కి కాల్ చేసుకొని మేము ప్రభుత్వం తరఫు నుండి హెల్త్ డిపార్ట్మెంట్ నుండి మాట్లాడుతున్నాము, ఒక కొత్త పథకం లాంచ్ చేయడం జరిగింది జననీ సురక్ష పథకంలో. దాని కింద ఆనరబుల్ సీఎం గారు ఒక సెవెంటీ ల్యాక్ వరకు కార్పస్ ఫండ్ పెట్టుకొని ప్రెగ్నెంట్ ప్లస్ లాక్టేటింగ్ మదర్స్కి స్పెషల్ స్కీమ్ కింద లాంచ్ చేశారు. అది చెప్పేసేసి వాళ్ళ దగ్గర నుండి వాళ్ళ పరిధిలో ఉన్న డీటెయిల్స్ కలెక్ట్ చేయడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత ఆ విక్టిమ్స్కి వాళ్ళు కాల్ చేశారు. సేమ్ మెమోలో వాళ్ళకి అడిగారు, మీకు ఒక టూ త్రీ ల్యాక్స్ వరకు వస్తుంది, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మేము సెవెంటీ థౌజండ్ వరకు ఇస్తాము, దాని రిలేటెడ్ మీరు కొన్ని డీటెయిల్స్ మాకు షేర్ చేయాలి, మీ యూపీఐ ఐడీస్ అంతా డీటెయిల్ ఇవ్వాలి. ఆ యూపీఐ ఐడీస్ ఇచ్చిన తర్వాత వీడియో కాల్లో స్క్రీన్ షేర్ చేసుకొని వాళ్ళు యూపీఐ బ్యాలెన్స్ చెక్ చేశారు. మినిమం బ్యాలెన్స్ ఇది ఒకటి త్రీ థౌజండ్ ఉండాలి చెప్పేసి ఆ బ్యాలెన్స్ చెక్ చేసుకొని సరే కన్ఫామ్ అయింది, మీకు పేమెంట్ వస్తుంది, ఒక లింక్ పెడతాము, అది క్లిక్ చేయండి చెప్పేసి లింక్ పంపించారు. కానీ ఆ లింక్ ఆన్లైన్ మన షాపింగ్ యాప్స్ బ్లింకిట్ ఇలాంటి యాప్స్లో ఒక ఆర్డర్ పెట్టుకొని వాళ్ళు లింక్స్ పంపించారు. సో ఆ లింక్ క్లిక్ చేస్తే వెంటనే వాళ్ళు యూపీఐ అకౌంట్స్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోయాయి. అండ్ ఆల్మోస్ట్ ఫోర్ విక్టిమ్స్ దాంట్లో మన దగ్గర ఉన్నారు. ఆ కేసులో lost amount was around one lakh sixty thousand. అది జరిగిన తర్వాత ఒక మన డిఎస్పి చీరాల మోయిన్ గారు ప్లస్ ఇక్కడ హెడ్ క్వార్టర్లో ఉన్న టీమ్స్ మన సైబర్ సిఐ గారు, ఎస్ఐ గారు రసూల్ ఆధారంలో ఒక టీం ఫామ్ చేయడం జరిగింది. చాలా టెక్నికల్గా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మాకు ఢిల్లీలో కొన్ని క్లూజ్ వచ్చాయి. అక్కడ వెళ్ళిన మేము ఒక జతిన్ని అప్రిహెండ్ చేయడం జరిగింది. అతన్ని త్వరగా ఇంట్రోగేషన్ చేసిన తర్వాత మా దృష్టిలో ఏం వచ్చింది, అక్కడ కొంతమంది ఒక ఫ్లాట్లో పంజాబీ బాగ్ ఏరియాలో ఒక కాల్ సెంటర్ లాంటి నడుపుతున్నారు. దాంట్లో ఇప్పుడు అయితే ఈ ఏ ఫోకస్ ప్రభుత్వంది ఉంది అలాంటి స్కీమ్స్ మీద ఆన్ కన్సర్న్ డిపార్ట్మెంట్ లేకపోతే గవర్నమెంట్ ఆఫీషియల్స్ పేరుతో కాల్ చేసుకొని ఇలాంటి మోసాలు చేస్తున్నారు. గతంలో కూడా వాళ్ళు చాలా ఇలాంటివి చేసి ఉన్నారు. బేస్డ్ అపాన్ that మళ్ళీ వర్కౌట్ చేసుకొని ఇద్దరిని మేము ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నాము. ఆచారి రంజీత్ సింగ్, అతను he's resident of Atmakur, and Venkat Narayana, అతను ప్రకాశం జిల్లా సంబంధించిన వ్యక్తి. వాళ్ళ దగ్గర నుండి ఇప్పుడు సీజర్లో ఒక one lakh ninety thousand cash, three mobile phones, fifteen SIM card, కొన్ని బ్యాంక్ పాస్బుక్, డెబిట్ కార్డులు ఇలాంటి సేవ్ చేయడం జరిగింది.
వీళ్ళు క్రైమ్ హిస్టరీ చెక్ చేస్తే ఈ మోడస్ ఆపరెండిలో ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ వన్ థర్టీ టూ విక్టిమ్స్ని వాళ్ళు ఇలాంటి మోసం చేశారు. అది ఎన్సీఆర్బి పిటిషన్స్ ఉన్నాయి. ఈ మోడస్ ఆపరెండిలో అయితే ఒక ట్వెల్వ్ ఎఫ్ఐఆర్స్ మన కర్ణాటక, తెలంగాణ, రాజస్థాన్లో కూడా ఉన్నాయి. పాత మోడస్ ఆపరెండి చెక్ చేస్తే ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ వాళ్ళ మీద total two hundred thirteen F I Rs ఉన్నాయి. దాంట్లో ఆల్మోస్ట్ ట్వంటీ స్టేట్స్ వరకు వాళ్ళు ఇలాంటి వేరే వేరే స్కామ్ చేసి ఉన్నారు. ఇప్పుడు వరకు చేసిన అమౌంట్ ఇంకా మేము ఐడెంటిఫై చేస్తున్నాము, కానీ ఒక ఫోర్ కరోర్ వరకు ట్రాన్సాక్షన్స్ మన దగ్గర కన్ఫర్మ్ అయ్యాయి. సో ఇది జరిగిన ఇన్వెస్టిగేషన్లో మన టీమ్స్ అందరూ, లోకల్ ఎస్హెచ్ఓ గారు, మన IT core team కూడా చాలా బాగా చేశారు. మీ ద్వారా కూడా నేను పబ్లిక్కి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలాంటి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మీరు మీ లోకల్ ఉన్న ఆఫీసర్స్తో మాతో ఒకసారి కన్ఫర్మేషన్ తీసుకోండి. ఇలాంటి స్కీమ్స్ ఏమైనా ఉంటే ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉన్నప్పుడు మేము ఇలాంటి డీటెయిల్స్ మీకు అడగము. మీ లింక్స్ ఇలాంటి గవర్నమెంట్ డైరెక్ట్లీ పెట్టడానికి ఉండదు. మీరు ఎలిజిబిలిటీ ఉంటే కేవైసీ ద్వారా లేకపోతే కన్సర్న్డ్ మినిస్ట్రీ ద్వారా మీకు డైరెక్ట్లీ మీ అది బెనిఫిట్స్ వస్తాయి. తర్వాత ఇప్పుడు గత కొన్ని కాలంలో సోషల్ మీడియాలో కూడా సోషల్ మీడియాలో ఒక పాజిటివ్గా వాడకుండా కొంత బాడీ షేమింగ్గా లేకపోతే ఒక వేరే ఆలోచనతో కొంచెం గవర్నమెంట్ అగేన్స్ట్ లేకపోతే ఒక పిల్లలకి మహిళలకి అగేన్స్ట్గా ఇలాంటి ప్రొపగెండా చేయడానికి, డిస్టర్బెన్స్ చేయడానికి, స్టాకింగ్ ఇలాంటి ఇష్యూస్ కూడా వస్తున్నాయి. సో దాని మీద కూడా గతంలో కూడా కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది, ఇప్పుడు కూడా మేము చేస్తున్నాము. So we request youth and public to use social media positively. దాంట్లో ఇలాంటి దానికి వాడితే ఖచ్చితంగా చట్టాల ప్రకారం చర్యలు ఉంటుంది.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అనుమానం వచ్చినట్లయితే దగ్గరలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. జిల్లా ఎస్పీ తుషార్ డూడి. పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టిన భూముల రీసర్వే వేగవంతంగా పూర్తి చేయడానికి అధికారులు చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. బాపట్ల జిల్లాలో బర్డ్ ఫ్లూ కేసులు ఎక్కడా లేవు. పక్క జిల్లాల నుండి కోళ్ల ఎగుమతులు దిగుమతులు నిషేధించాం. పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ వేణుగోపాలరావు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.